Hello guys, welcome to our another new vlog. ఈరోజు మార్నింగ్ నుంచి వర్షం అయితే పడుతూనే ఉంది. అంటే ఒక one one and half hour అయితే పడింది. మళ్ళీ మధ్యాహ్నం కొంతసేపు పడింది. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం అయితే నిన్నలాగే ఉందన్నమాట, చలి చలిగా ఉంది వాతావరణం అయితే. ఇక మనం ఈ వాతావరణానికి ఏదో ఒకటి చేయాలని వెయిట్ చేస్తుంటే మనము మొన్నంతా కూడా అవన్నీ కూడా రేకులు అవన్నీ కూడా తీసేసాం కదా, ఖాళీ చేసాం కదా. దానికి సంబంధించి JCB అయితే వచ్చింది ఈరోజు. ఆ JCB వచ్చేసరికి అంతా కూడా క్లీన్ చేయించాము. JCB వచ్చేసరికి నా బ్యాక్గ్రౌండ్లో చూస్తూ ఉంటారు మీరు, ఆ ప్లేస్ అంతా కూడా క్లీన్ చేయించేదానికి JCB వచ్చింది. ఆ JCB ఇది కూడా నేను క్లీనింగ్ కూడా పెట్టాను, ఆ vlog అయితే కంటిన్యూషన్ ఉంటుంది చూడండి. ఇక ఈ రోడ్డుకి వచ్చింది JCB. మా బామారిదే ఇన్ని రోజులు రాలేదు, ఇప్పుడైతే వచ్చినాడు. దాని మీదకి వెళ్ళినాడు. ఎంత క్లీన్ చేపిద్దామని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, కానీ కుదరలేదు. ఇప్పటికైతే కుదిరింది.
పని ఏమన్నా అంటే చూసి తీ.
ఇక ఫైనల్గా ఇదంతా కూడా క్లీన్ చేసిన తర్వాత అయితే ఇట్లాగుంది. ఇక మన రేకులు అయితే అక్కడే ఉండే, ఒక రేకు తొక్కిచ్చేసాడు జేసీబీ వాడు. ఏం చేసేది, క్లీన్ చేసిన తర్వాత అయితే ఇట్లా ఉందన్నమాట టోటల్. దీంట్లో ఇంకా ఇంకా మూల అట్లే వదిలేసాడు, మూల క్లీన్ చేయించలో. ఇప్పటికే ఈ చెత్త అంతా ఎక్కువ అయిపోయింది, వేరే వాళ్ళ వేరే వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోయింది ప్లేస్లోకని తోపించలేదు. చూస్తే ఇక్కడ ఇంకా అట్లే ఉంది. మొత్తానికైతే క్లీన్ అయితే చేసాము, చాలా బాగుంది ఇప్పుడు చూసేదానికి. ఎందుకంటే ఇంటి ముందర పాములు ఇవన్నీ కూడా వస్తున్నాయని చెప్పేసి క్లీన్ చేయించడం, జాగ్రత్తగా ఉంటుంది, బాగుంటుంది ఇంటి ముందర అనేసి దానికోసం అనమాట. ఇంకేం వేరే పర్పస్ ఏం లేదు. ఇప్పుడైతే బాగా నీట్గా ఉంది, ఇదంతా కూడా క్లీన్గా నీట్గా ఉంది చూడండి, ఎంత బాగుంది బాగుంది. మా వాడైతే వస్తున్నాడు, చిన్నోడు. అక్కడ కూర్చోండారు ముగ్గురు, బరుగులు తెచ్చుకున్నారు, మసాలా బరుగులు మసాలా బరుగులు తెచ్చుకున్నారు ముగ్గురు, తింటున్నారు. పిలిస్తే వచ్చినావురా ఖుషే, చెప్పు వచ్చినావేమో చెప్పు,
మా కోడల కొడుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చినారు కొత్త ఇంటికాడికి.
చెప్పు వచ్చినావా? ఏడి మీద మీ అమ్మ మీ అమ్మ ఏడి మీదో చెప్పు.
పెదనాన్న కదా. గడ్డపార లేదా నిన్ను దాడే ఉంది కదా.
ఏడి మీదరా మీ అమ్మ? ఇన్వర్టర్ కూడా తెచ్చిన. మా తమ్ముడోళ్ళు ఇల్లు పని చేస్తున్నారు. మా తమ్ముడు వాళ్ళ ఇల్లు, నేను ఇప్పుడు ఇందాక మీరు ఉన్నారు కదా, అది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. ఇక ఆ ఇంటికాడికి అయితే వెళ్ళాము. ఫుల్ ఫుల్ వీడియో అయితే చేస్తాను. వాళ్ళు త్వరలో గృహప్రవేశం ఉంది మా తమ్ముడు వాళ్ళది, అప్పుడైతే ఫుల్ vlog అయితే వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మా అమ్మ ఉంటే మా అమ్మ మా తమ్ముడు కూతురు ఉంటే అక్కడ మాట్లాడేసి వచ్చేసాము. హోంవర్క్ కంప్లీట్ చేసినావా?
రాయాల రాయలు హోంవర్క్ అందది,
మళ్ళీ ఎందుకు ఎగరుతున్నా వేడా చెప్పు.
ఒక హోంవర్క్ అందది.
ఒక హోంవర్క్ కానీ ఆరో హోంవర్క్ కానీ రాసేయాలనా లేదా? రాయకన్నా ఏం చేస్తున్నావు?
కొంచెం పాడుకున్నా
సాయంత్రం స్కూల్ వదిలినప్పటి నుంచి ఆడుకుంటానే ఉండవు. రే బాగుంది నీకు ఏడా మళ్ళా సరిపోతుందా?
బాగోదా?
ఇంకొంచెం పెద్దోడైతే నువ్వా?
అది వాడేసుకో.
ఇది ఒకటి బుక్ చేసినాడు మా వాడు, హుడ్డీ అంట. హుడ్డీ బుక్ చేస్తే ఏమైందో చూడండి. అది చిన్నపిల్లలకుంటుందా, ఒకటో తరగతి రెండో తరగతి చదివే పిల్లలకి అది బుక్ చేసుకున్నాడు.
చూడండి, చిన్నపిల్లలది చిన్నపిల్లలది బుక్ చేసుకున్నాడు.
రిటర్న్ పెట్టేయమని చెప్తున్నా, అసలు సెట్ కాలేదురా అదే.
రిటర్న్ నేను అందుకే నేను చెప్పిన ఆ రోజు వేరే బుక్ చేసుకో,
రిటర్న్ పెట్టే. చిన్నపిల్లలు తినేది
సైజ్ సరిపోలా,
కిందికి లేదు అసలు, కరెక్ట్గా టైట్గా సరిపోయింది నీకు. అదే ఉపయోగ వాడుకుంటావా, రిటర్న్ పెట్టేస్తావా?
వాడుకుంటాలే ఇంకా.
వాడుకుంటా.
ఇప్పుడు ఎందుకు వేసుకున్నావు దాన్ని?
చలి.
ఏడ చలిగినే
చలి.
వాడు వినాడు. ఇంకా నువ్వు నువ్వు చేసినావు పని, వాడు వినాడు, వేసుకోరాను. చెప్పిన మాట విన్నే వినర్రా మీరు, తెలుసు చెప్పిన మాట వినరని. మబ్బు అయిపోయింది. ఇప్పుడు ఇంటి ముందర బాగుంది, ఫ్రీగా మనం తిరిగేదానికి కూడా ఇబ్బంది లేకుండా నీట్గా ఉంది. ఆవిడ పోతున్నాడు వడ్డీ వేసుకొని. ఇక ఇట్లా అయితే అయింది ఈరోజు అంతా కూడా. ఇంక ఈరోజు పొద్దున్న నుంచి కూడా ముసురు వేసుకునే వర్షమే. ఈరోజు కూడా వాతావరణం చాలా తేడాగా ఉంది. ఇంకా ఎన్ని రోజులు ఉందో ఏమో వర్షం అయితే, అంటే వర్షం పడేలాగా అనమాట. ఎన్ని రోజులు ఉందో ఏమో వర్షము, చూద్దాము. ఈ వర్షం కనుక అంటే చలి ఎక్కువగా ఉంది, ఈ వర్షం లేకపోతే కనుక బాగుంటుంది. చూద్దాం, ట్రై చేద్దాము. ఇక ఈరోజు vlog ఇంతే. వెయిట్ అంటే మరిన్ని మంచి వ్లాగ్స్ అయితే తీయడానికి ప్రయత్నం చేస్తాను. సమయం తక్కువగా ఉండడం వల్ల తక్కువ లెంత్ వీడియోస్ అయితే పెట్టాల్సి వస్తుంది. ఎక్కువసేపు మీతో నేను స్పెండ్ చేయలేకపోతున్నాను టైం అనేది. ఇక అంటే ఎక్కడ బయట వెళ్ళలేకపోతున్నాం ఈరోజంతా, పొద్దున వర్షం అనమాట, బయట వెళ్ళడానికి ఎక్కడ కూడా. అందువల్ల టైం సరిపోక షార్ట్ వ్లాగ్స్ అయితే తీసి వేస్తూ తీసి మీకోసం అయితే అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ ఇట్లాంటివి చేస్తే కనుక సపోర్టెడ్గా ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఎవరైనా సరే ఎలాంటి వ్లాగ్స్ కావాలని చెప్పేది చెప్తే కూడా నేను ఇక్కడ వ్లాగ్స్ తీయడానికి ప్రయత్నం చేస్తాను. మరి మీ సపోర్ట్ నాకు ఉంటుంది అనుకుంటున్నాను. ఇక చూద్దాము.